నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఆ సందు మీరు ఎవరైనా మెయిన్ రోడ్ నుండి వచ్చినట్టయితే కనుక ఈజీగా ఉంటుంది లొకేషన్. మెయిన్ రోడ్ నుండి మా సందులోకి ఎంటర్ అయిన తర్వాత ఒక పది పదిహేను అడుగులు వేయగానే లెఫ్ట్ సైడ్ కి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందు ఉంటుందండి. ఆ సందు లోపలికి వస్తే సిరి టెక్స్టైల్స్ అని మూడు షాప్స్ ఉంటాయి. అవన్నీ కూడా మావే. అది ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా హోల్సేల్ గా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది హోల్సేల్ గానీ. అది కూడా ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. మాది హోల్సేల్ షాప్. మా దగ్గర ఏంటంటే స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. మీరు మళ్ళీ అంత దూరం నుండి వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటారు కాబట్టి ఆ రండి, ఫోన్ చేసి రండి. దగ్గరికి వచ్చిన తర్వాత మీకు లొకేషన్ తెలియకపోయినా, ఎవరైనా మీకు అడ్రస్ చెప్పకపోయినా, Nakshatra silks అని చెప్పి మీరు అడిగినప్పుడు చెప్పకపోయినా సరే మాకు కాల్ చేశారనుకో, మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకోవడానికి మా కుర్రాన్ని పంపిస్తాం. లేదంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వాట్సాప్ లో పంపిస్తాం. ఇంకా లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ లో Nakshatra silks అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అది పట్టుకుని వచ్చేసేయచ్చు. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా Nakshatra silks అని చూసుకొని రండి. మీకు చాలా మంది బయట మిస్లీడ్ చేస్తూ ఉంటారు, అలా కాదు. Nakshatra silks కానీ వచ్చినప్పుడు మీరు మాది చూసుకొని రండి ఒకసారి మాత్రం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మనకి ఇప్పుడంతా కూడా ఈ ఫ్లడ్స్ కారణంగా, నెక్స్ట్ ఇప్పుడంతా చలి, వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది డొనేట్ చేయడానికి వాటికి మంచి రేట్ లో హెవీ క్వాలిటీస్ అడుగుతున్నారండి. ఇవన్నీ కూడా బెడ్షీట్స్, బెడ్షీట్స్ are దుప్పట్లు అంటారు. ఇదిగోండి,
ఓకే, స్ట్రైట్ లైన్స్ తో వచ్చాయండి. ఇట్లా వీటిలో చెక్స్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి మేడం,
సైజ్ ఏం వస్తుందండి ఇది?
ఇది సైజ్ ఫోర్ సిక్స్ మేడం. ఇది వచ్చేది ఫోర్ సిక్స్ వస్తుంది.
ఫోర్ సిక్స్ వస్తుంది. ఓకే.
ఇదేంటంటే మందం వస్తుంది క్లాత్. ఇప్పుడు చలికి ఆగడానికి కానీ దేనికైనా సరే బాగుంటాయి. ఎక్కువ ఇవన్నీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో, రోడ్ సైడ్స్ వాళ్ళకి కొంచెం ఎక్కువ మంది డొనేట్ చేస్తా ఉంటారు ఈ సీజన్ అంతా కూడా.
అవును
దానికని మనం ప్రత్యేకంగా తెప్పించాం. అదే కాకుండా ఇప్పుడు మనకి ఫ్లడ్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఈ ఫ్లడ్స్ వాళ్ళు కొంచెం ఎఫెక్టెడ్ పీపుల్స్ వాళ్ళకి చాలా మంది డొనేట్ చేస్తున్నారు.
అవును
వాళ్ళకి ఇచ్చేదానికి కూడా చాలా బాగుంటుంది. అయితే ఎక్కువ మంది ఏంటంటే ఫుడ్ పెడతా ఉంటారు, ఫుడ్ కూడా మంచిది.
అవును
కానీ ఫుడ్ అందరూ పెట్టి పెట్టి ఇంకా ఆ ఒక్క రోజు అయిపోద్ది. ఇదైతే కనుక మనకి దాదాపు టూ మంత్స్ ని యూజ్ చేసుకుంటారు వాళ్ళు, అందుకు యూజ్ అవుతుంది.
అవును అవును.
క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇదిగోండి, మనకి మందం వస్తుంది.
ఓకే,
ఫోర్ సిక్స్ అంటే కరెక్ట్గా ఒక మనిషికి సరిపోయింది కరెక్ట్గా ఇదైతే. ఇదండి,
ఇది చెక్స్ మోడల్ వచ్చింది కదా?
ఇది చెక్ మోడల్ వస్తుంది. అంటే చెక్ స్ట్రైప్ అని ఏం కాదండి, దీనిలో ఏంటంటే మొత్తం బండిల్స్ వచ్చేస్తాయి.
అవును.
ఇదిగోండి, ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి.
ఓకే
మీకు ఎన్ని పీస్ కావాలన్నా దీనిలో మనం అయితే సప్లై చేయగలం. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి జస్ట్ కేవలం తొంభై ఐదు రూపాయలు పడుతుందండి.
ఓకే, ఎంత అండి ఇది? Ninety five rupees.
Ninety five rupees పడుతుంది.
ఓకే,
ఎవరైనా డొనేట్ చేయడానికి వాటికి అయితే చాలా బాగుంటుంది. ఇది రేట్ కూడా వాళ్ళకి రీజనబుల్ గా వస్తుంది కాబట్టి, అంటే డొనేట్ చేసే వాళ్ళు ఏంటంటే బల్క్స్ తీసుకుంటుంటారు, బాగా ఎక్కువ ఎక్కువ పీసెస్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా రీజనబుల్ రేట్ లో వచ్చేసింది.
అవునవును అవును, ఎక్కువ మందికి.
నైన్టీ ఫైవ్ రూపీస్ మంచి రేట్ కి మనం ఇచ్చేయచ్చు.
ఓకే, ఓన్లీ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఇలా
చూస్తున్నారు కదా, షాప్ ని విజిట్ చేయండి.
ఇలా మనకి ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ గా మనం ఇవ్వగలం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి బ్లాంకెట్స్ అండి. ఇందాక మనం చూసింది దుప్పట్లు, మందం సైజ్ దుప్పట్లు. ఇప్పుడు బ్లాంకెట్స్ ఇది మొన్న మనం రీసెంట్ గా చేసాము. అసలు చాలా మందికి అయితే చాలా యూజ్ఫుల్ అయింది.
ఓకే,
చాలా మంది మెసేజ్ చేశారు మాకు, అసలు మీరు కరెక్ట్ టైంలో మంచి ఆఫర్స్ పెట్టారండి, ఇలాంటివి చాలా మంది యూజ్ అయినాయి అని చెప్పి.
అవును.
ఎందుకంటే డొనేట్ చేసే వాళ్ళకైనా సరే, లేదు సొంతని ఓన్ పర్పస్ కొనుక్కునే వాళ్ళకి, ఇప్పుడు ఏమి లేని టైంలో వాళ్ళకి రీజనబుల్ రేట్ లో ముందు చేతి చేతికి అందొచ్చింది ఇది.
అవును. అవును.
అంత బాగున్నాయండి ఇవి. ఇదే మేడం, ఇది హండ్రెడ్ రూపీస్ బ్లాంకెట్.
ఉమ్.
ఇదండి చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే, ఇది కూడా నాలుగు ఆరు సైజ్ అండి.
ఇది కూడా నాలుగు ఆరు సైజ్ వస్తుందండి.
ఓకే,
మనకి కొంచెం మక్కుమల్లి స్టైల్లోనే కొంచెం చలికి అయితే బాగా ఆగుద్ది.
వెల్వెట్ స్టైల్లో ఉంటుంది.
ఇదిగోండి
ఆ, ఓకే.
బ్లాంకెట్, ఇది చలికి కానీ దేనికైనా సరే మెత్తగా చాలా స్మూత్ ఉంటది, బాగుంటది.
ఉమ్. ఉమ్.
ఇదే మేడం వీటిలోని ఇవన్నీ కలర్స్.
ఓకే. ఉమ్. ఇవెంత అండి?
ఇవి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది లాస్ట్ టైం ఇచ్చిన రేటే, ఇప్పుడు మనం రేట్ పెంచడం అదేం లేదు.
హండ్రెడ్ రూపీసేనా? ఉమ్.
మీకు ఎప్పుడైనా మనం ఒకటే రేట్, హోల్సేల్ రేటే హోల్సేల్ గానే ఇచ్చేస్తాము. ఇవన్నీ కూడా మనకి ఇదిగోండి ఇలా బండిల్స్ లో కలర్స్ చార్ట్ వచ్చేసింది.
ఓకే.
టెన్ పీసెస్ బండిల్స్, ఇదిగోండి టెన్ పీసెస్ కలర్ చార్ట్ ఇలా వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
బండిల్ బండిల్ మొన్న చాలా మంది, అసలు ఎంత మంది అంటే ఎన్ని కొరియర్స్ అంటే అన్ని కొరియర్స్ చేసాం వీటిల్లో.
ఉమ్. ఓకే.
చాలా మంది యూస్ఫుల్ అయింది.
ఉమ్.
డొనేట్ చేసే వాళ్ళు అయితే ఒక్కొక్కరు బల్క్ ఆర్డర్స్ ఏనండి.
ఉమ్. అవును.
తక్కువలో తక్కువ యాభై పీసులు చొప్పున తీసుకున్న వాళ్ళు చాలా మంది.
ఓకే.
అలాగా ఇదిగోండి అందరికీ యూస్ఫుల్ ఇదైతే.
ఉమ్.
ఇదిగోండి ఇలాగా మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాము. ఎన్ని పీస్ మాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
ఉమ్.
ఇవైతే మనకి కొరియర్స్ కూడా చేస్తున్నాము.
ఓకే, కొరియర్ కూడా చేస్తున్నారా?
మీకు బండిల్స్, బల్క్ ఆర్డర్స్, కొరియర్స్ ప్రతిదీ మనం కొరియర్ చేస్తామండి.
ఉహు. ఉమ్.
ఇవేంటంటే కొంచెం సింగిల్ పీస్ అని కాదు, మీకు కొంచెం ఒక బల్క్ మినిమం ఫైవ్ పీస్ అలాగైతే కొరియర్ చేయడానికి మీకు కూడా కొరియర్ ఛార్జ్ కూడా వీలుగా అవుతుంది.
ఉమ్. ఉమ్. అవును.
మీకు ఎన్ని పీస్ కావాలో అన్ని పీసు, హండ్రెడ్ రూపీస్ బ్లాంకెట్స్ ఎన్ని పీస్ కావాలని పెట్టేసి వాట్సాప్ లో మేము కొంచెం అటు ఇటుగా మేము ఫ్రీ అవ్వగానే చూసి మెసేజ్ కి రిప్లై ఇస్తాము.
ఓకే. ఉమ్. ఓకే.
మీకు అమౌంట్ అయితే కొట్టించుకుంటాం. ఈ స్టాక్ అయితే మీకు ఎంత కావాలన్నా సరే ఉంది.
ఓకే.
మనకి చాలా మంది ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న కలర్ అండి, సింగిల్ కలర్ సింగిల్ design లో తెప్పించాము.
వైలెట్. ఉమ్.
చాలా అంటే చాలా ఫుల్ గా అడుగుతున్నారండి ఈ ఐటమ్ అయితే.
ఉమ్.
మీకు శారీ ఒకసారి లుక్ ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. ఇదిగోండి
సారీ బార్డర్ కూడా మనకి సాటిన్ బార్డర్ వస్తుంది.
సాటిన్ బార్డర్ వస్తుందండి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది శారీకి.
ఓకే, పళ్ళు. ఉమ్.
ఇదిగోండి కలర్ మొత్తం చూసారు కదా ఎంత బాగుందో, లైట్ లావెండర్ పర్పుల్ వస్తుంది.
బాగుందండి కలర్ అయితే. ఉమ్. ఉమ్.
ఇదిగోండి శారీ మొత్తానికి కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఉమ్. ఓకే.
శారీ డిజైన్ గానీ కలర్ ప్రింటెడ్ గానీ అయితే చాలా చాలా బాగుంటుందండి.
ఉమ్.
మెయిన్ గా ఈ కలర్ వచ్చేసి చాలా మంది లైక్ చేస్తున్నారు, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న కలర్ ఇదే.
అవును.
అందుకనే మనకి ఇవన్నీ కూడా ఇప్పుడు యూనిఫార్మల్ కోడ్ గా ఉంటది. నెక్స్ట్ ఎవరైనా బాగా యూజ్ చేస్తున్నారు అంటే సింగిల్ కలర్ చాలా మంది యూజ్ చేస్తున్నారు, వాళ్ళ కోసం ఈ కలర్ ని స్పెషల్ గా తెప్పించాము.
ఆ. అవును. ఉమ్.
ఇప్పుడు దాకా ఎవరు ఇది కలర్ అయితే యూనిఫార్మల్ కోడ్ కి ఎవరు యూజ్ చేయాల.
అవును.
ఇప్పుడు ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
మనకి శారీకి సింపుల్ ఫ్లవర్ ఎలా వచ్చిందో దీనికి కూడా అలాగే ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది. దీనికి కూడా మనకి ఇదిగోండి ఇది సాటిన్ బార్డర్ అయితే వచ్చింది బ్లౌజ్ లో కూడా.
చిన్న సైజ్ వచ్చింది కొంచెం. ఉమ్. ఓకే. ఉమ్. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇది జనరల్ గా మనకి బాక్స్ ప్యాకింగ్ వచ్చే క్వాలిటీ అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చే ఐటమ్ కి ఏంటంటే దీనిలో కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే.
కానీ మనం ఏంటంటే ఇప్పుడు సింగిల్ కలర్ ఓన్లీ ఈ కలర్ వరకే తెప్పించాం, ఆఫర్ రేట్లు ఇస్తున్నాము. జస్ట్ మూడు వందల రూపాయలు పడుతుందండి.
Three hundred rupees only.
three hundred చీరా జాకెట్ వస్తుంది.
చాలా బాగుంది.
అది కూడా డిజైన్స్ అయితే ఇదిగోండి ఎంత బాగుంటాయి చూడండి, అంత సింగిల్ కలర్.
ఉమ్. ఓకే. ఉమ్.
ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాము.
ఓకే, కోలాటం, భజనలు ఇప్పుడు వీటన్నిటికీ కూడా ఇవి సింగిల్ అంటే యూనిఫామ్ లాగా బాగుంటుంది.
సింగిల్ కలర్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ ఇప్పుడు ఎక్కువ అంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకున్నా, లేదంటే ఏదైనా ఇప్పుడు ఊరేగింపులు ఉంటాయండి.
ఆ ఉమ్
ఇప్పుడు నెక్స్ట్ దసరాకి వాటికి అందరూ కూడా సింగిల్ కలర్ యూజ్ చేస్తుంటారు చాలా మంది. వాళ్ళకు కూడా చాలా బాగుంటది.
అవును.
జస్ట్ మూడు వందల రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని పీస్ కావాలి అన్ని పీస్ మాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, పంపిస్తాము.
ఉమ్
లేదంటే మీకు వీడియో మొత్తంలో ఆ బల్క్ అలా అన్ని ఐటమ్స్ తో పాటు ఇవి ఎన్ని పీసెస్ కావాలన్నా సరే పంపిస్తాము.
ఓకే ఓకే, ఇదైతే ఫుల్ స్టాక్ కూడా ఉంది కదండి.
ఇదిగో ఇది ఇదంతా కూడా మనకి కట్టలు బండిల్స్ వస్తాయి, ten pieces bundles.
okay, only
Resellers వాళ్ళకి అయితే చాలా బాగా వెళ్తది. మీకు ఒక బండిల్ చొప్పున ఐటమ్ కలుపుకోండి రీసెలర్స్, మీకు బాగా వెళ్తది ఐటమ్.
ఉమ్ అవును, త్రీ హండ్రెడ్ రూపీస్ కి వచ్చింది కాబట్టి.
రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో వచ్చింది, త్రీ హండ్రెడ్. సింగిల్ కలర్ చాలా మంది అడుగుతారు, అందులో ఈ కలర్ అంటే పర్టికులర్ గా అడుగుతారు.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. మనకి ఇది అంతా కూడా వర్క్ స్టైల్లో వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను.
మ్హూ.
ఇది ఇంకా స్టాక్ ఇప్పుడే దిగింది.
ఓకే.
ఇది
ఉమ్. ఓకే, బ్యాగ్ ప్యాకింగ్ లో వచ్చాయండి. డ్రెస్ మెటీరియల్స్ అండి, రెడీమేడా?
రెడీమేడ్ డ్రెస్సెస్ మేడం. ఇది ఇది మొత్తం వర్క్ డిజైన్స్ తో వస్తాయి. ఇది కూడా మనకి సైజెస్ వస్తాయండి, L, X L, double X L three sizes లో వస్తాయి.
ఓకే. మ్హూ. మ్హూ.
కలర్స్ చార్ట్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు అంతా కూడా ఇలా ఇప్పుడే ఫ్రెష్ దిగింది.
అవును.
ఇదిగోండి స్టాక్ చూడండి ఎంత బాగుందో కలర్ చార్ట్ అయితే.
ఓకే. ఉమ్.
మనకి ఏంటంటే ఇదంతా కూడా ఒక బ్యాగ్ లో డిజైన్స్, కలర్స్ అండ్ సైజెస్ మొత్తం మిక్స్డ్ తో వస్తాయండి.
ఉమ్.
అంటే రీసేలర్స్ వాళ్ళు బాగా యూజ్ అవుతుంది. మనకి ఒక బ్యాగ్ లోనే ఎల్ వస్తాయి, ఎక్స్ఎల్ వస్తాయి, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి. ఇది
L, X L, double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
మనకి కలర్స్ కూడా చూసారు కదా, కలర్స్ ని బట్టి మనకి డిజైన్స్, వర్క్ డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అయిపోయి ఉన్నాయి.
అవును.
ఇది
ఇప్పుడు ఇది టాప్, బాటమ్, చున్నీ మూడు వస్తాయండి.
టాప్, బాటమ్, చున్నీ మూడు వస్తాయి. ఇదండి ఇవన్నీ కూడా మనకి వీటిలో ఒక బ్యాగ్ లో వచ్చే కలర్స్ అండి. ఇది
టాప్ అయితే రెడీగా ఉందండి.
మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి అసలు మోడల్ ఏంలా వస్తుంది ఏంటని చూపిస్తాను.
చక్కగా వర్క్ కూడా వచ్చిందండి డ్రెస్ మీద.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ ఎక్సెల్ సైజ్ మేడం. ఇది
ఫుల్ వర్క్.
ఇది ఎక్సెల్ సైజ్ లో వస్తుంది.
ఎక్సెల్ వస్తుందా?
ఎక్సెల్ మేడం ఇది. మనకి ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ కాకుండా అంటే మెయింటెనెన్స్ తక్కువ ఉండేలాగా ఇది మనకి కొంచెం మిక్స్డ్ ఐటమ్ తో వస్తుంది. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటది. ఇదిగోండి దీనికి వచ్చేసి మనకి లైనింగ్ కూడా వస్తుంది, with Lining తో వస్తుంది.
Lining with lining.
అంటే మళ్ళీ ప్యూర్ కాటన్ అన్నా సరే మీకు డార్క్ షేడ్స్ అనే పాటికి కొంచెం కలర్ షేడ్ అయినా ఇబ్బంది ఉండొచ్చు.
ప్యూర్ కాటన్ అయితే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును,
సో ఇది మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట. చక్కగా వాష్ చేసి మళ్ళీ వేసేసుకోవచ్చు, ఐరన్
ఇదండి దీనికి వచ్చేసి మనకి పటియాలా ప్యాంట్ వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి చున్నీ, మల్టీ కలర్ చున్నీ ఎంత బాగుంది చూసారా.
బాగుందండి, చాలా బాగుంది.
ఇదండి ఇది మనకి సెట్ ఇలా వస్తుంది మొత్తం. మనకి హ్యాండ్స్ కూడా ఇలా దీనికి అయితే వర్క్ డిజైన్ సింపుల్ గా వచ్చింది.
ఆ చున్నీ అయితే ఎన్నిటికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. మిక్స్డ్ కలర్స్ అయితే వచ్చాయి.
చాలా బాగుందండి. ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి మనకి దీనిలో సైజెస్ బట్టి రేట్స్ ఉన్నాయండి. ఎల్ ఎక్స్ఎల్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మనకి డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే, ఎల్ ఎక్స్ఎల్ అయితే four hundred, double X L అయితే four twenty.
Four hundred, four twenty five. ఇదండి.
ఓకే, ఫుల్ డిజైన్ వచ్చింది.
ఇదంతా కూడా మనకి టాప్ కి వర్క్ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తోనే వస్తుంది. ఇదండి. మనకి బాటమ్ కి వచ్చేసి ఇది ప్యాంట్ కూడా వర్క్ వచ్చింది చూసారా.
ఓ భలే ఉంది. ఇది దుపట్టానా?
ఇదిగోండి మేడం, ఇది దుప్పట్టా. మనకి ఈ డిజైన్స్ అన్ని కూడా ఒక్కోదానికి ఒకదానికి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మేడం. మీకు ఒకదానితో ఒకదానికి సంబంధం అనేది ఉండదు. దీనికి ఉంది బాటమ్ కి వర్క్ వర్క్ వచ్చింది. ఇదిగోండి మనకి ఇదైతే హ్యాండ్స్ కి వర్క్ వచ్చింది. ఇదండి.
అవును, ఫుల్ వర్క్ వచ్చింది.
ఇలాగా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఏ వెరైటీకి ఆ వెరైటీ అన్ని కూడా డిజైన్స్ వచ్చేపాటికి మనకి మిక్స్డ్ డిజైన్స్ తో వస్తాయి.
ఓకే,
ఇదండి. ఇప్పుడు మీకు ఇది వచ్చేసి ఎల్ సైజ్ చూపిస్తాను.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు వచ్చాయి. చక్కగా ఫుల్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది ప్రతి దానికి కూడా, విత్ లైనింగ్.
ఇదే మేడం, ఇది ఎల్ సైజ్, ఇది ఎల్ సైజ్.
ఇది ఎల్ అండి.
ఇదండి. ఇది చూసారా మొత్తం వర్క్ ఎంత హెవీగా వచ్చింది అంతా కూడా.
అవును, ఫుల్ వర్క్. ఓకే,
ఇదండి. దీని బాటమ్ వచ్చేసి సింపుల్ ప్లెయిన్ వచ్చింది. ఇక్కడంతా మనకి ఇంత హెవీ వర్క్ వచ్చినప్పుడు బాటమ్ కూడా వచ్చింది అనుకోండి బాగోదు.
అవును,
దీని సింపుల్ గా వస్తుంది, బాగుంటది. ఇదండి. దీని చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. వీటిలో ఇంకా చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు మీకు కొన్ని పీసెస్ వరకు మేము చూపిస్తున్నాం, జస్ట్ శాంపిల్ అసలు ఎలా ఉంటది ఏంటని చూపిస్తున్నాము. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ఓపెన్ చేయలే కానీ ఒకదాని మించింది ఒకటి ఇంకా హెవీ డిజైన్స్ ఉంటాయి. వీటిలో సైజెస్ మీకు గుర్తున్నాయి కదా, ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. డబల్ ఎక్స్ఎల్ అయితే నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్. వాట్సాప్ లో అంటే ఆన్లైన్ ఆర్డర్ చేసుకునే వాళ్ళకి మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ చేయండి. అండ్ సైజ్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఒకవేళ మీకు సైజు మళ్ళీ సరిపోలేదంటే రిటర్న్ అనేది ఉండదు మా దగ్గర. అందుకని మేము ఒకటి రెండు సార్లు ముందే చెప్పేస్తున్నాం, సైజ్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. షాపు విజిట్ చేసే వాళ్ళు కూడా మీకు ఏ సైజ్ కావాలో మెన్షన్ చేసేయండి. మా వాళ్ళు వెంటనే మీకు ఆ సైజులో ఉన్న కలర్స్ అన్ని చూపిస్తారు. ఇక్కడ మీకు ఓపెన్ చేసిన సేమ్ అదే వర్క్ డిజైన్స్ ఇంకా వేరే కలర్స్ లో కావాలంటే అలా దొరకవు.
సేమ్ అలా కాదు కదా.
ఇవన్నీ మనకి మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి దేనికి అదే. ఇవన్నీ కూడా ఇదిగోండి ఇంకా ఫుల్ స్టాకే, కానీ మేము ఏది ఎంత స్టాక్ ఉన్నా సరే లిమిటెడ్ స్టాక్స్ అని చెప్తాం మాది, ఎందుకంటే మాది హోల్సేల్ కాబట్టి.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కూడా చూసారు, బ్యాగ్ బ్యాగ్ కి చార్ట్ అయితే మారిపోయింది. ఇదే
ఓకే, వీటిలో వేరే వచ్చాయి, మోడల్స్ అయితే మారాయండి.
ఇదే మోడల్స్ చేంజ్ అయినాయి. ఇలా అన్ని డిఫరెంట్ అండి. ఇక్కడ అంతా మాకు బ్యాగ్ బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే అలా బ్యాగ్ వాళ్ళ ముందు చూపించేస్తాము, వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకుంటారు.
ఓకే,
ఇదండి. ఇవన్నీ కూడా ఇంకా బ్యాగ్స్ ఇలా బ్యాగ్ బ్యాగ్ వస్తుంది. మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాం.
స్టాక్ అయితే రెడీగా ఉందండి. వెంటనే కాల్ చేయండి. అలాగే మీకు స్టాక్ కావాలి అంటే మెసేజ్ చేయండి. మెసేజ్కి రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తారు.
కాల్స్ అయితే కనుక మీకు అడ్రస్ లొకేషన్ అయితే తెలియకపోతే కాల్ చేయండి, కంపల్సరీ లిఫ్ట్ చేస్తాము. వీటిలో త్రీ ఎక్స్ఎల్ అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
త్రీ ఎక్సెల్ అయితే ఫోర్.
త్రీ ఎక్స్ అయితే ఫోర్ ఫిఫ్టీ. అవి ఎక్కువ పీసెస్ ఉంటుంది, లిమిటెడ్ కలర్స్ ఉంటాయి. ముందే చెప్పేస్తుంటా. త్రిబుల్ ఎక్స్ఎల్ మళ్ళీ చాలా మంది ఏంటంటే దూరం నుండి వస్తున్నారు త్రిబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయని చెప్పి, వాళ్ళ కోసం చెప్తున్నాం. వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి తెలుసుకొని రండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా సిల్క్ శారీస్ హెవీ క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా మనకి విత్ లేస్ తో వస్తుంది. ఆ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్స్ మొత్తం కలిపి మనం ఒక మిక్స్ లాట్ లో ఎస్ఎస్టీ ఐటమ్ కింద ఇస్తున్నాము. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఏ టైప్ వస్తుంది, ఏ మోడల్ వస్తుంది అన్నది. ఇది మనకి కింద ఉంది చూసారా లేస్, మనకి లేస్ తో వస్తుంది ఇదంతా కూడా. చాలా బాగుంటాయండి ఐటమ్స్ అయితే వీటిలో. ఇదే మేడం, ఇది పళ్ళు.
బాగుందండి.
ఇదండి ఈ శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుందో. ఈ దీనికి ఏంటంటే మనకి వీటిలో లేస్ ఉన్నాయి ఉంటాయి, లేస్ లేని ఉంటాయి, అలా అన్ని వెరైటీస్ ఉంటాయి. అంటే అందరూ లేస్ ఉన్నాయి లైక్ చేయరు, అలానే అందరూ లేస్ లేని లైక్ చేయరు. కొంతమంది ఇలా కూడా అడుగుతారు కాబట్టి అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలోని. ఇదండి బ్లౌజ్ తో వస్తుంది.
బ్లౌజ్ కూడా వచ్చింది చక్కగా లేస్ కూడా వచ్చింది.
ఇదేంటంటే మనకి ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుందని చెప్పమండి, అసలు బ్లౌజ్ ఉండొచ్చు లేదనుకొని తీసుకోండి ఇవన్నీ కూడా. అందులో ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్. మనకి బాక్స్ ప్యాకింగ్ అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యే ఐటమ్స్ అన్ని కూడా వీటిలోనే ఉంటాయి. మనం ఏంటంటే ఎస్ఎస్టి అంటే చిన్న చిన్న డ్యామేజ్ are misprint ఏదోటి దేని కింద మనం ఇస్తున్నాం ఈ ఐటమ్ అయితే. ఇదండి, ఇది మనకి ఇందాక చెప్పిన box packing four fifty rupees sari అని. మనకి ఇప్పుడు వీటిలో ఏ శారీ అనేది తీసుకోండి, దాని బ్లౌజ్ వచ్చినా రాకపోయినా, డ్యామేజ్ వచ్చినా రాకపోయినా మనకి కేవలం నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
One seventy five.
One seventy five rupees పడుతుంది. ఇదండి, ఇది శారీ పళ్ళు
చిన్న చిన్న డ్యామేజ్ ఉండగానే తీసుకోండి.
అంతే. ఇదైతే మనం ఓపెన్ అయితే ఏం చేయమండి. అండ్ మళ్ళీ దీనికి లేస్ ఉంది, దానికి లేస్ లేదు, ఇది తక్కువ రేట్ అనేది అయితే ఏమీ కాదు. మొత్తం మిక్స్ లాట్ కంపెనీ నుండి మనకి ఏదైతే లాట్ వస్తుందో మనం అదే లాట్ అలా ఇచ్చేస్తాం రీసేలర్స్ వాళ్ళకి. మాకంతా ఎన్ని బండిల్స్ వస్తాయో అన్ని బండిల్స్ బండిల్స్ మేము పంపించేస్తున్నాం మా రీసేలర్స్ కి. అందుకని మనకి ఇలా కూడా రీజనబుల్ రేట్ కి ఇచ్చేస్తున్నాము. నూట డెబ్బై ఐదు రూపాయల పడుతుంది ఇది కూడా. ఇదండి, వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు ఇప్పుడు లేస్ ఉన్నాయి చూపించాం కదా, ఇదిగోండి లేస్ లేని ఒకటి చూపిస్తా శాంపిల్ కి.
క్వాలిటీ బాగుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంటే నమ్మరు, అంత మంచి క్వాలిటీ అయితే ఉంది.
క్వాలిటీ ఏంటంటే మనకి షాపు విజిట్ చేసి టచ్ చేసి చూస్తే కనుక అప్పుడు వాళ్ళే చెప్తారండి క్వాలిటీ ఎంత బాగుంటుంది అన్నది. ఇదే ఇది పళ్ళు.
బార్డర్లో వస్తుంది.
ఇదే శారీ మొత్తం డిజైన్ చూడండి, డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ లో వచ్చింది మొత్తం. ఇదే
Only one seventy five rupees.
One seventy five rupees పడుతుంది. ఇది దీని బ్లౌజ్ లేదు, ముందే చెప్పేసాం మనం బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటదని అసలు అయితే లేదు.
Blouse
బ్లౌజ్ లేని చీరలే అనుకోండి, ఎందుకంటే మీకు ఇది క్వాలిటీస్ అంతా హెవీ క్వాలిటీస్. నాలుగు వందల యాభై రూపాయల శారీస్ ఉంటాయి మొత్తం, అంత కాస్ట్లీ రేంజ్ శారీస్ ఇవన్నీ. అందుకే కేవలం మనకి నూట డెబ్బై ఐదు రూపాయలకి వస్తుంది. బ్లౌజ్ ఏముందండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే వర్క్ బ్లౌజెస్ అలా వాడుతున్నారు కదా ఇప్పుడు అంతా కూడా, అలా వాడుకోవచ్చు. ఇది ఇలా ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్స్.
చూసారా అండి అన్ని
ఇదండి, ఇది కూడా ఇప్పుడు ఎక్కువ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది కూడా.
వన్ సెవెంటీ ఫైవ్
ఇప్పుడు ఎక్కువ చాలా మంది ప్లెయిన్ శారీస్ చిమ్మర్ క్లాత్ స్టైల్లో అడుగుతున్నారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. కావాలంటే కస్టమైజ్ చేయించుకోవడానికి కస్టమైజ్ చేయించుకుంటారు, లేదంటే దీని వర్క్ బ్లౌజెస్ అలా డిఫరెంట్ బ్లౌజెస్ ఏదైనా యూజ్ చేసుకుంటారు, ఆల్రెడీ ఉంటాయి కాబట్టి దానికి కానీ దాన్ని యూజ్ చేసుకుంటారు. ఇలా మనకి ప్లెయిన్ కలర్స్ కూడా ఉన్నాయి వీటిల్లోనే. ఇది కూడా నూట డెబ్బై ఐదు రూపాయలే పడుతుంది. ఇదే ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ బండిల్సేనండి. ఇదే
ఇవన్నీ కలర్స్ కలర్స్ కూడా మారుతున్నాయి.
ఇదే అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు అంతా ఉన్న పరిస్థితికి ఎవరైనా రఫ్ అండ్ టఫ్ కి డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి కానీ దేనికైనా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే. ఇదండి, ఎందుకంటే క్వాలిటీస్ కూడా హెవీగానే ఉంటాయి కాబట్టి వీటిల్లో డిజైన్స్ కూడా మోడల్స్ అనేవి చాలా బాగుంటాయి. మీకు just one seventy five rupees పడుతుంది. ఇదిగోండి ఐటమ్స్ చూసుకోండి ఎంత వెరైటీ ఉన్నాయో. ఇవేంటంటే రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే మనకు బండిల్ బండిల్ ఆర్డర్స్ ఇచ్చేస్తుంటారు త్వరగా. రేట్ చాలా రీజనబుల్ రేట్, నూట డెబ్బై ఐదు రూపాయలు. పది చీరలు తీసుకుంటే పదిహేడు వందల యాభై రూపాయలు అయింది అంతే. అందుకని రీసెలర్స్ వాళ్ళు చాలా త్వరగా ఆర్డర్ చేసుకుంటారు. కుదిరితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి త్వరగా. మళ్ళీ చాలా మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకున్నాము టూ త్రీ డేస్ తర్వాత అనుకుంటే స్టాక్ అనేది అయిపోతూ ఉంటది. లిమిటెడ్ స్టాక్ గానే ఉంటదండి. మేము ఇన్ని బండిల్స్ చూపిస్తున్నాం, అయినా మాది హోల్సేల్ కాబట్టి చాలా లిమిటెడ్ స్టాక్ గానే ఉంటది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా heavy fancy work saris madam. ఇవన్నీ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ శారీస్ ఏడు వందల యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మిన శారీస్ మన షాప్ లోనే బాక్స్ ప్యాకింగ్ అమ్మిన శారీస్ అన్ని కూడా మిక్స్ లాట్ చేసి ఇచ్చేస్తున్నాం మన కస్టమర్స్ కి. వీటిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదే మేడం, మీకు హెవీ ఫ్యాన్సీ వర్క్ అంటే బాగా బరువు ఉంటుంది అని అయితే ఏం కాదు, చాలా లైట్ వెయిట్ గానే ఉంటది. క్లాత్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఫినిషింగ్ తో ప్యూర్ షిఫాన్ స్టైల్లో వస్తుంది మేడం ఇది. ఇదే శారీ వర్క్ మొత్తం చూడండి, కింద కూడా మనకి సింపుల్ లేస్ తో వస్తుంది. ఇదంతా కూడా వర్క్ డిజైన్ అండి. ఇదంతా
రెడ్ వర్క్ వస్తుంది ఇదంతా.
ఇదంతా థ్రెడ్ వర్క్ డిజైన్ వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది వేర్ చేయడానికి అయితే. అందులో మనకి కలర్ కూడా చూసారా, డబల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా డిఫరెంట్ వెరైటీస్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, దీన్ని మనకి కస్టమైజేషన్ చేయించుకుని కస్టమైజ్ చేయించుకుంటారు, లేదంటే వర్క్ బ్లౌజెస్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి అవన్నీ ఏదైనా యూజ్ చేసుకుంటారు. ఈ శారీ వచ్చి మన దగ్గర నైన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మింది బాక్స్ ప్యాకింగ్ శారీ. మనం ఏంటంటే ప్రెసెంట్ ఇప్పుడు ఆఫర్ లో అన్ని ఏ తీసుకున్నా సరే మిక్స్ లాట్ అన్నట్టుగా మనం ఇచ్చేస్తున్నాం మన కస్టమర్స్ కి.
ఇప్పుడు ఎంత అండి price?
ఇప్పుడు కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నామండి.
Three ninety nine rupees.
Three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే మీకు నాలుగు వందలు పడినట్టు.
Heavy work sari.
ఇదండి, ఇది ఉంది లైట్ వెయిట్, అసలు అసలు చాలా లైట్ వెయిట్ ఉంటది. ఇంత వర్క్ ఉండే వాటికి అందరు ఏంటంటే అమ్మో వర్క్ ఉంటది అనుకుంటారు, ఆ బరువు ఉంటది అనుకుంటారు. బరువు అయితే ఏముండదు. ఇది
కూడా బాగుందండి.
వర్క్ చూసారు ఎంత బాగుందో, చాలా డీసెంట్, చాలా సింపుల్ గా ఉంటది. ఇదే జస్ట్ మీకు నాలుగు వందల రూపాయలు పడుతుందండి. మంచి ఆఫర్ రేట్ ఇది. దాదాపు మీరు ఒక శారీ కొనే కొనే ప్లేస్ లో ఇది దాదాపు మూడు చీరలు వస్తాయి మీకు. దాదాపు పన్నెండు వందల రూపాయలు వేసుకున్నా మీకు మూడు చీరలు వచ్చినట్టే ఆ రేటుకి. ఇదిగోండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇలా చాలా వెరైటీస్ దీనిలో. ఈ ఒక్క మోడల్స్ ఇలా అంటూ కాదు, దీనిలో లేస్ ఉన్నాయి ఉంటాయి. ఇంకోండి ఇలా సింపుల్ డిజైన్స్, ఓన్లీ కింద పైన వరకు ఇలా వస్తాయి, వర్క్ డిజైన్స్ వస్తాయి.
బార్డర్.
ఇదండి సింపుల్, లోపల అంతా కూడా ఇదంతా కూడా బూటా. ఇది ఇది కూడా మీకు వర్క్ తోనే వచ్చినది, థ్రెడ్ వర్క్ తోనే వచ్చినది. ఇదండి కిందంతా అలా సింపుల్ గా మనకి డిజైన్ అయితే వస్తుంది. అంటే ఎక్కువ హెవీ వర్క్ కాకుండా సింపుల్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా డిజైన్స్, ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిల్లోనే.
ఎంత అన్నారు?
Three ninety nine rupees ఏ Piece అయినా తీసుకోండి, త్రీ నైన్టీ నైన్ అంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందలు పడినట్టు.
Three ninety nine.
ఇదండి ఇవన్నీ కూడా వర్క్ వెరైటీస్.
బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది, చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో మనకి ఇంత మంచి శారీస్ అయితే రావు. చాలా బాగుంది.
ఈ ఐటమ్స్ ఏంటంటే మళ్ళీ మన దగ్గర ఎప్పుడు స్టాక్ అయిపోద్దో చెప్పలేమండి. ఇప్పుడు మంచి ఆఫర్ రేట్ లో వచ్చింది కాబట్టి ఎక్కువ మంది లాట్ లాట్ తీసేసుకుంటారు, అంటే బండిల్స్ బండిల్స్ చెప్తారు ఆర్డర్స్. అందువల్ల స్టాక్ అన్నది ఎప్పుడైపోద్ది కూడా మేము చెప్పలేము. ఇది వీటిలో ఇంకా వెరైటీ. ఇది వచ్చేసి సనా పట్టు క్లాత్ స్టైల్లో, హాఫ్ పట్టు స్టైల్,
డబల్ షేడ్ ఉందండి.
కలనైతే షేడ్ వస్తుంది. ఇది అసలు ఫ్యాన్సీగా మోడల్ గా యూజ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటది.
చాలా బాగుంది.
ఇంకా మనం కొన్ని కొన్ని చోట్ల చెప్పకూడదు, సేమ్ ఇదే చీరల్ని అన్ని అంటే పక్కన ఏరేసి కాస్ట్లీ అమ్మేయడం అలా ఉంటది. మన దగ్గర అసలు అలా ఉండదు. ఏ ఐటమ్ కా ఐటమే, ఒకవేళ డ్యామేజ్ ఐటమ్ అయితే డ్యామేజ్ అని చెప్తాం, ఫ్రెష్ వెరైటీకి అయితే ఫ్రెష్ వెరైటీ అని చెప్తాం, దేనికి అదే ఉంటది మన దగ్గర. ఇదండి అంత కాస్ట్.
థౌసండ్ ఎక్కువ కూడా ఉండొచ్చు కదండి, అంత బాగుంది
మేమే చెప్తున్నాం కదండి, సెవెన్ ఫిఫ్టీ నుండి స్టార్ట్ అయ్యి పన్నెండు వందలు పదమూడు వందలు రేంజ్ శారీస్ కూడా వీటి అన్ని దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకి బెనారస్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్.
ఇది ఖచ్చితంగా మీకు వెయ్యి రూపాయల పైన ఉంటుంది ఈ శారీ. మనకి ఇది కూడా ఫోర్ హండ్రెడ్ లోనే వచ్చింది. ఇలా అన్ని ఇలా అంటూ చెప్పలేము, అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలోని. ఇదండి ఇదండి ఇవన్నీ కూడా ఇలా వీటిలో బండిల్స్. బండిల్కి ఏంటంటే చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్. మేము ఇంకా కొన్ని వరకే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. వీటిలో మీకు చాలా కలర్స్ ఉంటాయి. ఇదిగోండి
ఓకే, కలర్స్
ఇదండి ఇవి బండిల్ ఇలా కలర్స్ వస్తాయి. ఇది చూసారా, క్రీమ్ అండ్ బ్లూ కాంబినేషన్.
మంచి గోల్డ్ జరీ వర్క్ వీవింగ్ తో అసలు చాలా బాగుందండి.
ఇదండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇది ఎవరికైనా మనకి గిఫ్టింగ్ ఇవ్వడానికి దేనికైనా సరే చాలా రిచ్ లుక్ ఉంటది. అంటే వాళ్ళకి చూసినా సరే ఒక వెయ్యి రూపాయల శారీ పెట్టారన్నంత గ్రాండ్ గా ఉంటది ఈ ఐటమ్ అయితే. కానీ వాళ్ళు ఏంటి రేట్ ఎక్స్పెక్ట్ చేయలేరు, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అన్నది. ఇదిగోండి ఇవన్నీ కూడా బండిల్లో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది
డిఫరెంట్ ఉంది. బ్రాసు అంటారు.
బ్రాసో స్టైల్లో వస్తుందండి, కానీ చాలా మంచి ఫ్యాన్సీ వేరు. ఈ శారీ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. ఇదండి ఎంత క్లాస్గా ఉంటుంది చూడండి మీరే. ఇదే అసలు ఫంక్షన్ వేర్స్ కి వాటికి అయితే కనుక చాలా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ గా కూడా ఉంటుంది ఇది అయితే. ఇదిగోండి ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్. ఇలాగా అన్ని వెరైటీస్ ఉంటాయి, మీకు ఒకటంటూ కాదు. ఇదండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్.
ఇది కూడా చక్కగా చిన్న బార్డర్ వచ్చింది, కానీ నీట్ గా ఉంది బార్డర్. ఇది బ్లౌజ్.
ఇదండి, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగు. ఇదంతా మనకి లంగోని స్టైల్లో వచ్చిందండి. ఇది శారీ మొత్తం లంగోని స్టైల్. ఇదండి
ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా.
మీకు ఫస్ట్ నుండి ఇంకా చూసే కొద్ది చూసారా, ఒకదాని మించింది ఒకటి, ఒకదాని మించింది ఒకటి వస్తే ఉంటాయి. ఇలాగ అన్ని వెరైటీస్. అందుకే మిక్స్ లాట్ అంటే అంత కాస్ట్ ఐటమ్స్ దొరుకుతాయి ఈ మిక్స్ లాట్ లో. రీసెల్లర్స్ వాళ్ళకి దీని గురించి తెలుసు కాబట్టి మిక్స్ లాట్ అనగానే వెంటనే ఆర్డర్ చేసేసుకుంటారు. లోపల ఓపెన్ చేస్తే మనకి చాలా చాలా బాగుంటాయి శారీస్ అని. ఇదే ఇవన్నీ కూడా ఏదైనా సరే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీసెస్ మేడం. ఇదంతా కూడా ప్రింటెడ్ కలంకారీ బ్లౌజ్ పీసెస్. ఎక్కువ మంది ఏంటంటే ఇప్పుడు ప్లెయిన్ శారీస్ కానీ పెట్టుబడులకు కానీ వాటి దేనికైనా యూజ్ చేసుకోవడానికి తగ్గట్టు ఇదండి ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ వస్తుంది.
ఓకే.
అది కూడా ఎనభై పాయింట్లతో. ఇదండి మేడం. వీటిలో మొత్తం మనకి బండిల్ కి ట్వంటీ ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుంది.
Twenty five.
Twenty five pieces bundle.
Okay.
ఇప్పుడు పెట్టుబడులకి అయితే చాలా బాగా ఇవే తీసుకుంటున్నారండి అందరూ కూడా. అంటే ప్లెయిన్స్ ఇప్పుడు దాకా ఇచ్చి ఇచ్చి ఉన్నారు.
అవును
ఇప్పుడు ఏంటంటే ప్రింటెడ్ ట్రెండింగ్ తగ్గట్టు మారుతున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగానే ఈ మోడల్స్ కూడా.
అవును.
ఇదండి మన బండిల్కి వచ్చేసి అన్ని ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ కలర్స్. ఇదండి ఇవన్నీ కూడా మొత్తం కలర్స్ చార్ట్.
ఓకే.
ఈ మన దగ్గర ప్రత్యేకంగా ఏంటంటే ఇవి శారీస్ తెచ్చుకొని వీటి మ్యాచింగ్ చూసుకొని తీసుకుందాం అన్నది అయితే ఉండదు.
ఓకే.
మీకు ట్వంటీ ఫైవ్ పీసెస్ బండిల్ కావాలా, బండిల్ ఇచ్చేస్తాం తీసి. వాటిలో అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ కలిపేసి ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా మ్యాచ్ అవుద్ది. ప్రింటెడ్ యూజ్ చేసేదే ఏదైనా మ్యాచింగ్ అయిపోతాయి అని చెప్పి. ఇదండి ఇవన్నీ కూడా వీటిలోని కలర్స్, అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వస్తాయి వీటిలోని.
ఓకే.
మీకు ఎన్ని పీస్ అంటే బండిల్కి ఎన్ని బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలో చెప్పండి, అన్ని బండిల్స్ కి ఇచ్చేస్తాము. ఇవి ప్రత్యేకంగా టైలర్స్ కి అయితే కనుక బాగా యూజ్ అవుద్ది, బాగా సేల్ అవుతాయి కూడా వాళ్ళకి.
ఓకే. అవును.
ఇప్పుడు ఎక్కువ టైలర్సే మనకి తీసుకెళ్లి సేల్ చేసేస్తుంటున్నారు కదా బ్లౌజ్ పీసెస్ అవన్నీ.
అవును.
ఇది క్వాలిటీ బాగుంటది కాబట్టి ఒక్కసారి మీ దగ్గర యూజ్ చేసిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికే తీసుకొచ్చి అడుగుతారు, అంత క్వాలిటీ బాగుంటాయి.
ఓకే. ఎంత అండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి కేవలం ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి బండిల్ తీసుకుంటే. ఇది పీస్ వచ్చేసి fifty five rupees.
Fifty five rupees.
ఇది Bundle కి fifty twenty five pieces bundle వస్తుంది కాబట్టి twenty five into fifty five అలా మీరు లెక్క వేసుకోవడం.
Okay.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అంటే అన్ని బండిల్స్ గా మీకు పంపించేస్తాము.
ఓకే.
ఇదండి
బండిల్ టు బండిలే ఇస్తారా? ఇప్పుడు రెండు మూడు అయినా తీసుకోవచ్చండి?
రెండు మూడు అన్నది ఉండదండి, బండిల్ టు బండిల్.
ఉండదా?
ఇదండి.
ఓన్లీ బండిల్ తీసుకోవాలి.
ఏముందండి, ఇప్పుడు ఒక పది పీస్ కామన్ ఎవరైనా తీసుకుంటారు, ఓ ఇద్దరు కలిపైనా తీసేసుకోవచ్చు, లేదంటే ట్వంటీ ఫైవ్ పీసెస్ బండిల్ తీసుకొని పక్కన పెట్టుకుండవచ్చు.
అవును, పెట్టుబడులకైతే చక్కగా. ఉమ్, అవును.
ఈ రేట్ అనేది మీకు మళ్ళీ రాదు కాబట్టి ఎవరికైనా ఎప్పుడు పెట్టుబడి పెట్టాల్సి వస్తుందో తెలియదు.
ఉమ్, అవును.
అందువల్ల మీకు మళ్ళీ అప్పటికైనా పనికి వస్తుంది. మీకు కావాల్సిన యూజ్ చేసుకోవడం, మిగిలిన పక్కన పెట్టుకొని దాచి చక్కగా పెట్టుబడికి ఎవరికైనా పెట్టినా బాగుంటది.
అవును. ఓకే.
జస్ట్ మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుద్ది. ఎన్ని బండిల్స్ కావాలో అన్ని బండిల్స్ చెప్పండి, పంపిస్తాము.
ఉమ్,
రీసెలర్స్ వాళ్ళు తీసుకొని పెట్టుకుని ఈ స్టాక్ మాత్రం ఈ రేట్ లో ఈ క్వాలిటీ అనేది మళ్ళీ మళ్ళీ మీకైతే రాదు. మంచి ఆఫర్ రేట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే పడుతుంది.
ఓకే.
మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ కొరియర్ చేసి పంపించేస్తాం.
ఓకే.